సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోందని ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా అన్నారు. కృష్ణా జిల్లా పామర్రులో అరవై లక్షల రూపాయలతో కట్టిన ఫైర్ స్టేషన్ నూతన భవన నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వంలో జగన్కు ప్రజలు అధికారం ఇస్తే దాన్ని దుర్వినియోగం చేశారని విమర్శించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిర్మించిన ఫైర్ స్టేషన్ భవనం శిథిలావస్థలో ఉంటే ఉన్నతాధికారులు ఇచ్చిన దరఖాస్తును గత ప్రభుత్వం పట్టించుకోకుండా పక్కన పడేసిందని ఆరోపించారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి తట్టుకోలేకే YCP నేతలు కూటమి ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు.
ఇవ్వకుండా దారి మళ్ళీ చేసి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు వస్తుంటే అవి ఖర్చు పెట్టకుండా ఇష్టానుసారంగా పిచ్చోడి చేతికి రాయిస్తే ఏ రకంగా ప్రవర్తిస్తాడో అట్లాంటి పాలనని మనం గత ఐదు సంవత్సరాలు చూసాం. ఆ రోజు ఎన్నో సందర్భాలు నాకు తెలుసు. ఫైర్ సిబ్బంది కానీ, ఫైర్ సిబ్బంది పెద్ద ఉన్నత అధికారులు కానీ అప్పటి పాలకుల చేతిలోకి అర్జీలు ఇస్తే ఆ అర్జీల్ని పక్కకు నెట్టి దర్జాగా దోచుకునే వాటి మీదే శ్రద్ధ పెట్టారు తప్ప అర్జీలు ఫైళ్ళు ఏ అర్జీలు కూడా చూసిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు అధికారం వచ్చిన కొద్ది నెలల్లోనే సంబంధించిన పేపర్స్ని అధికారులతో అందరితో కూడా మాట్లాడి ఏదైతే హోంమంత్రి గారు శ్రీ వంగలపూడి అనిత గారు, అదేవిధంగా ఇతర అధికారులు నాయకులు అందరూ కలిసి ఇక్కడి నుంచి మన అర్జీలు తీసుకొని ఫైర్ స్టేషన్ కావాలి అని ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్ ఎక్కడ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ఇప్పుడు ఏ సంవత్సరంలో ఉన్నాం అంటే ఎట్లా శిథిలావస్థలో ఉందో చూడండి ఆ భవనం అంతా. ఫైర్ స్టేషన్కే రెస్క్యూగా ఇంకేదైనా తీసుకొచ్చే పరిస్థితి అయిపోయింది. ఫైర్ స్టేషన్ వాళ్ళు అగ్నిమాపక దళాలు ఎక్కడైనా తగలబడుతుంటేనే ఇబ్బందో, భవనంలో ఏదో ఇబ్బంది ఉంటే వీళ్ళంతా బెల్లు కొట్టుకుంటూ స్పీడ్గా వెళ్తారు. మరి వాళ్ళకే ఇబ్బంది వచ్చింది, ఎవరు వెళ్ళాలి, ఎవరు రావాలి? మరి దుర్మార్గంలో పాలనలో అంత దారుణమైన పరిస్థితులు చూసాం. ఈరోజు బాధ్యత గల ప్రభుత్వం కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అద్భుతంగా అద్భుత.